హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి రొయ్యల ఇగురు. నేను చేసే ఈ రొయ్యల ఇగురు వచ్చేసి అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ, జొన్న రొట్టెలోకి, దేనిలోకైనా బాగుంటుంది. నేను చేసిన పద్ధతిలో రొయ్యల ఇగురు కనుక చేశారు అంటే మనకి అన్నంలోకి మంచిగా కలుపుకుంటుంటే మంచిగా కలుస్తుంది, తృప్తిగా తిన్నట్టుంటుంది. అలాగే రొయ్యలు ఫ్రై లాగా తిన్నట్టుంటుంది. చుక్క వాటర్ అవసరం లేకుండా చక్కగా నేను చూపించే పద్ధతిలో రొయ్యల ఫ్రై అయితే ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ రొయ్యల ఫ్రై రెసిపీ ఉంది. అంతేకాకుండా రొయ్యలు చింత చిగురు కూర కూడా ఉంది. ఎవరైనా కావాలంటే తప్పకుండా చూసి ట్రై చేయండి. ఆ కూరలు కూడా చాలా బాగుంటాయి. ఇంక ఈరోజు ఈ రొయ్యల ఇగురు అయితే నేను మన కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, డాబా మీద. మరి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ముందైతే మనకి ఈ రొయ్యల ఇగురుకు కావాల్సింది ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. అంటే రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటాయి ఈ టమాటాలు వచ్చేసి. వీటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే దాంతోపాటు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఆ ఉల్లిపాయలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు రెండూ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకేసారి మిక్సీ జార్లో పట్టేటట్టయితే కనుక ఒకేసారి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ మాత్రం కచ్చాపచ్చిగా ఉండాలి, మరీ పేస్ట్ అల్లే ఉండకూడదు. నాకైతే ఒకేసారి మిక్సీ జార్లో పట్టలేదు. ఇంకా మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా మిక్సీ పట్టేసాను కచ్చాపచ్చిగా. ఇంక ఇప్పుడు మనం మన డాబా మీదకి వెళ్ళిపోయి కట్టెల పొయ్యి మీద చేసుకుందాం ఈ కూర. ఇంకా మనకు వీలైతే కట్టెల పొయ్యి మీద చేసుకున్నాం అంటే ఏ రెసిపీ అయినా సరే ఎంత రుచిగా ఉంటుందో. ఇదిగోండి ఇక్కడ నేను రొయ్యలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి దగ్గర దగ్గర ఆరు వందల గ్రాముల రొయ్యలు. మనం పన్నెండు వందల గ్రాముల రొయ్యలు తీసుకుంటే ఆరు వందల గ్రాముల రొయ్యలు అవుతాయి అన్నమాట. ఈ రొయ్యలు కొంచెం చిన్న చిన్న రొయ్యలే, మీకు దొరికితే కనుక పెద్ద రొయ్యలైనా తీసుకోండి, కానీ చూడటానికి చిన్నగా ఉంటాయి. కానీ ఈ రొయ్యలు కూడా మంచి రుచిగా ఉంటాయి. ఈ రొయ్యల్ని శుభ్రం చేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో ఒక గిన్నెలో వేసేసుకొని, ఇది మనకి నీచు వాసన లాంటిది వస్తుంది కదా రొయ్యలంటే ఎక్కువగా, ఇందులో ఒక నిమ్మకాయ రసం వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి వాటర్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు చేత్తో పిసుకుతూ కడుక్కోవాలి. మనకప్పుడు ఈ రొయ్యలు దాదాపుగా చాలా వరకు నీసు వాసన అనేది పోతుంది. ఇంకా నాన్ వెజ్ అంటేనే నీసు వాసన, మళ్ళీ స్పెషల్గా నీసు వాసన పోయేదేముంది అనిపిస్తుంది కదా. కానీ మనం ఎంతైనా కానీ ఇలా కడగకుండా చేస్తే ఆ కూరని అందరూ ఇష్టపడి తినలేరు, కొంతమంది తింటారేమో కానీ. ఇంక ఇలా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నాలాంటి నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు ఇలా మళ్ళీ లాస్ట్లో కూడా ఒక్కసారి ఇంకొక నిమ్మ చెక్క రసం పిండేసి శుభ్రంగా కడిగేసుకోండి. అప్పుడు ఇంకా చాలా వరకు దాదాపుగా మనకి రొయ్య తింటుంటే మాత్రం నీ స్మెల్ అనేది మాత్రం ఉండదు. ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఏమన్నా నిమ్మకాయ గింజలు అలాంటివి పడితే తీసేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు వాడతాను.
అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా రొయ్యలకు పట్టేలాగా చేతితోటి కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వాడే కారం వచ్చేసి పచ్చికారం అంటారు. అంటే మనం ఉప్పు కానీ ఎలాంటి మసాలాలు కానీ వేయకుండా మిరపకాయలు తొడాలు తీసి మంచిగా ఎండిన తర్వాత పట్టించుకుంటే దాన్ని పచ్చికారం అంటారనమాట. ఇంకా అలాంటి కారం అయితే బాగుంటుంది. కొన్ని కూరల్లోకి సంబార్ కారం ఎలా బాగుంటుందో ఇలా నాన్ వెజ్ వాటిల్లోకి ఇలా పచ్చికారం బాగుంటుంది. ఇలా రొయ్యలంతటికి కూడా ఈ ఉప్పు, పసుపు, కారము అన్నీ కూడా ఇలా బాగా పట్టేలాగా పట్టించేసుకోండి. ఇంక ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇందాక మీకు టమాటా కానీ ఉల్లిపాయ కానీ అవి కట్ చేసి మిక్సీ పట్టడం చూపించాను కదా. ఇంక నేను ఆరు వందల గ్రాముల రొయ్యలకి ఆ మాత్రం ఉల్లిపాయలు టమాటాలు వాడాను. కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదిగోండి ఇంకా పొయ్యి కూడా రాజేశాను. ఇంక ఈ కూరలోకి మనకి నాలుగు పచ్చిమిరపకాయలు కావాలి. ఇంకా పైన ఉన్నాయి కదా అని చెప్పి కింద కట్ చేసుకొని తీసుకురాలేదు. మనకు పైన కూడా కత్తిపీట అది రెడీగానే ఉంటుంది. ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు కోసేసుకున్నాను.
పొయ్యి దగ్గర పచ్చిమిరపకాయలు.
ఇంక మనం కడాయిని పొయ్యి మీద పెట్టేసి ఇంక ఈ పచ్చిమిరపకాయలు కడుక్కొచ్చుకుందాం. ఈలోపు మనకు కడాయి అనేది తడారిపోతుంది. ఇంక ఈ పచ్చిమిరపకాయలు కూడా మీ ఇష్టం, అలాగే నాలుగు వేసుకోవచ్చు లేదా రెండు వేసుకోవచ్చు, ఆరు వేసుకోవచ్చు. మీరు పచ్చిమిరపకాయల కూరల్లో ఎంత ఇష్టంగా వాడతారు అన్నదాన్ని బట్టి వేసుకోండి. ఇంక ఇక్కడ కడాయి కూడా తడారిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరలోకి జీడిపప్పులు కూడా బాగుంటాయండి. ఒక్క చారడు అంటే చారడు జీడిపప్పు వేసుకోండి. ఈ జీడిపప్పు కూడా అంతే, మీ ఇష్టం, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, లేదా నేను చూపించినంత మాత్రం వేసుకోవచ్చు. మనకి ఎక్కువగా జీడిపప్పులు తగులుతూ ఉంటే నాన్ వెజ్ కూరల్లో బాగుంటాయి కదా. ఇలా దోరగా వేగిన తర్వాత ఈ జీడిపప్పులను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి మనం కిందే ఉల్లిపాయ టమాటా రెండు కూడా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకొని వచ్చాం కదా. ఇంక ఈ ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కూర మరింత రుచి పెరుగుతుంది. ఇదంతా కూడా బాగా కలిసే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇదంతా ఒక్క నిమిషం పాటు ఇలా వేగనివ్వాలి. మనం ఈ రొయ్యల కూరలో వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు. ఈ ఉల్లిపాయలు, టమాటాలు అలాగే రొయ్యల్లో ఉన్న వాటర్ తోటే మనకు రొయ్య అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇంక ఇప్పుడు ఇందులో మనం నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇదిగోండి ఈ మాత్రం ఈ సైజు చీలికలుగా చేశాను నేను. పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగా కొంచెం పెద్దవిగానే కట్ చేస్తాను. ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు తీసి పక్కన పెట్టేయటానికి అవకాశం ఉంటుందని పెద్ద పెద్దవి అయితే కనిపిస్తాయి కదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడు మనం రొయ్యలు ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఈ రొయ్యలను కూడా ఇందులో వేసేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ రొయ్యల ఫ్రై రెసిపీ ఉంది. ఆ వీడియో అయితే చాలామంది చూశారు, చాలామంది తర్వాత కమెంట్ కూడా చేశారు, కూర ఎప్పుడు చేసినా బాగా వస్తుందని. ఒక్కొక్కళ్ళు అయితే మూడు నాలుగు సార్లు చేసి మూడు నాలుగు సార్లు కమెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ వీడియోకైతే.
రొయ్యలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనం ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా మనం రొయ్యలు ఉడికించాలి కాబట్టి మీరు స్టవ్ మీద చేస్తున్నట్టయితే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టండి. ఇంక ఇలా పొయ్యి మీద అయినా కూడా కొంచెం మంట అనేది తగ్గించి సన్న మంట మీద ఉడికించామంటే ఇలా చక్కగా మనకి రొయ్యల్లో ఉన్న వాటరు, అలాగే టమాటా ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చక్కగా మనకి రొయ్యలు అనేవి ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించాలి. ఈ కూర మీకు మళ్ళీ ఐదు నిమిషాలు ఆగి చూపిస్తాను. మన రొయ్యల ఫ్రై రెసిపీ ఉంది, బాగుంటుందని చెప్పాను కదా. మొన్న మధ్య ఆ వీడియో కింద ఎవరో కమెంట్ పెట్టారనమాట, మీరు కూర చేసినప్పుడు ఒకలాగుంది, ప్లేట్లో పెట్టినప్పుడు ఒకలాగుందని. అలాంటివి అసలు చెయ్యొచ్చు అన్న ఐడియా కూడా లేదు. నేను ఏ రెసిపీ అయితే చేస్తానో ఆ రెసిపీ మాత్రమే మీకు పోస్ట్ చేస్తాము. నాకు ఏదైనా కుదరలేదు, బాగా రాలేదు అనుకుంటే ఆ వీడియో పోస్ట్ చేయకుండా అయినా ఉంటాము. మళ్ళీ ఇంకొకసారి ట్రై చేసి మంచిగా వచ్చినప్పుడే పోస్ట్ చేస్తాను. కానీ ఇలా ఒకటి చేసి ఇంకొకటి పోస్ట్ చేయటం అయితే మాత్రం ఉండదు. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత మన రొయ్యల కూర అయితే ఇలా ఉడుకుతూ ఉంది. ఇంకా దగ్గర అవ్వాలి. ఇలా దగ్గర అయ్యే వరకు కూడా మనం కూరను తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత ఇలా దగ్గరైపోయింది. ఇంకా నేనైతే కూర మధ్య మధ్యలో తీసి మూత తిప్పుతూనే ఉన్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని మంచిగా వేగే వరకు వేయించుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ నేను టీ స్పూన్ లాంటిది చిన్న స్పూన్ అనమాట అది, అందుకే రెండు స్పూన్లు వేశాను. అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఒక్క ముప్పావు table spoon garam masala powder వేసుకోవాలి. అంతా బాగా కలిసే వరకు మళ్ళీ కలిపేసుకోవాలి. ఈ కూర అయితే నేను ఇలా దగ్గర అయ్యేలాగా చేస్తాను. మనకి తినటానికి అన్నంలో కలిసేలాగా ఉండాలి, అలాగే ఫ్రై లాగా ఉన్నట్టుగా ఉండాలని ఇంత దగ్గర అయ్యేలా చేస్తాను. ఇంక ఇక్కడైతే రొయ్య ఉడికిందా లేదా అని ఇలా కట్ చేసి చూస్తున్నాను. చక్కగా ఉడికిపోయింది మెత్తగా. ఒకవేళ మీకు ఇగురు అనేది ఇంత గట్టిగా కాకుండా కొంచెం గ్రేవీలా కావాలి అనుకుంటే కనుక కొంచెం గ్రేవీగా ఉండగానే ఇంక స్టవ్ మీద నుంచి దించేసుకోండి. లేదంటే కొంచెం వాటర్ వేసుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఏ కూరైనా సరే ఎవరైనా సరే లాస్ట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలి. ఇంక నాకైతే సరిపోయింది, చూశాను కరెక్ట్గా అన్నీ సరిపోయాయి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేద్దామన్నట్టు ఇంకా మన గార్డెన్లోనే కొత్తిమీర కూడా రెడీగా ఉంది. ఇంకా కట్ చేసుకొని తీసుకువెళ్ళి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బక్కలిసే వరకు కలిపేసుకొని దించేసుకున్నామంటే మనకి రొయ్యల ఇగురు అనేది రెడీ అయిపోతుంది. కూర అయితే మాత్రం ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మరి రొయ్యలతోటి మీరేమేమి స్పెషల్స్ చేస్తారు, ఎలా చేస్తే ఇష్టపడతారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు అనేవి చాలా మంచి రుచి వస్తాయి. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ కానీ ఆ కట్టెల పొయ్యి అయినా సరే మంట అనేది మంచిగా మండాలి. మండకుండా మనకు పొగ వచ్చేసిందంటే ఇంకా ఆ రెసిపీ కూడా పొగ వాసన వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసాను. ఇంకా అంతా ఒకసారి బక్కల్సే వరకు కలిపేసుకొని ఇంకా లాస్ట్లో మనం వేయించిన జీడిపప్పు ఉన్నాయి కదా, ఇంకా జీడిపప్పు వేసేసి కలిపేసుకోవటమే. ఎవరికైనా కూడా మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఎవరైనా వంట చేస్తుంటే కనుక ఇంకా మనకు కూడా అది గెరెట్తో తిప్పాలనిపిస్తుంది కదా. ఈరోజు మా వారికి కూడా అలాగే అనిపించినట్టుంది. ఇంకా జీడిపప్పు నేను వేసి ఒకసారి నేను తిప్పుతానులే చిన్న అని చెప్పి మరీ వచ్చారనమాట. ఇదిగోండి, ఇంకా తనే జీడిపప్పు వేసేసి ఒకసారి ఇలా బాగా తిప్పేశారు. చూడండి కూర ఎంత బాగుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా దించేస్తున్నాను. ఇలా కూర దించిన తర్వాత ఇందులో ఒక్క నిమ్మకాయ రసం పిండితే ఇంకా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. నేనైతే ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత రసం పిండానులే, కానీ మీరు మామూలుగా గిన్నెలో పెట్టేసుకునే ముందే రసం కూడా పిండేసి ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని అప్పుడు గిన్నెలోకి తీసేసుకోండి. మీరు కూర ఈ పద్ధతిలో కనుక ట్రై చేశారంటే నాన్ వెజ్ అంటే ఇష్టపడేవాళ్ళు వాళ్ళు ఎలాగో ఇష్టపడతారు, కానీ కొంచెం నాన్ వెజ్ని కష్టంగా తినే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. అంత బాగుంటుంది. ఆ జీడిపప్పులతో పాటు ఆ రొయ్యలు కూడా జీడిపప్పుల్లాగే అనిపిస్తాయి తప్ప ఏదో మనం రొయ్యలు తింటున్నాం నాన్ వెజ్ తింటున్నాం అన్న ఫీలింగే రాదు. ఇంక ఇక్కడైతే ఒక నిమ్మ చెక్క రసం పిండేశాను. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో కూర అయితే. కూర అయితే చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే టేస్ట్ చూస్తే నాకెందుకు ఇంకొక నిమ్మ చెక్క రసం కూడా పిండితే బాగుంటుంది అనిపించేసి ఇంకొక నిమ్మ చెక్క కూడా రసం పిండేశాను. ఆ రోజు ఇంట్లో అయితే మామయ్య ఉన్నారు, లేకపోతే చక్కగా అన్నం కూడా ఇక్కడే వండేసుకొని తినేసి కిందకు వెళ్ళేవాళ్ళము.
కూర చక్కగా సరిపోతుంది. మంచిగుడ్డు, ఉప్పు, కారం అన్నీ బాగా సరిపడి.
అంతేనండి, ఎంతో టేస్టీగా రొయ్యల ఇగురు అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఎప్పుడైనా సరే ఇలా డాబా మీద వంట చేసినప్పుడు వంట అయిపోయిన తర్వాత ఇంకా ఆ గిన్నెలన్నీ అక్కడే వేసుకొని కడిగేస్తాను. ఇంకా మసిగా ఉంటాయి కదా, కిందకు తీసుకువెళ్ళలేము. అక్కడే కడిగి వాటిని ఆరబెట్టేసుకొని మళ్ళీ తీసుకువెళ్తాను అనమాట. ఇంకా వంట చేసే ముందు ఒకసారి ఊడుస్తాను, వంట అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఊడుస్తాను. ఇంకా ఈ నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పులు కూడా ఆర్పేస్తామన్నమాట. మనకి డాబా మీద కదా, మొక్కలకి అది వేడి తగలకుండా ఉంటుందని చెప్పేసి వంట అయిపోయిన తర్వాత ఇలా నీళ్లు చల్లేస్తాము, నిప్పులు ఆర్పేస్తాము. ఇదంతా ఎందుకు చెప్పానంటే మనలాంటి మొక్కలు ఇష్టపడే వాళ్ళందరూ కూడా మొక్కలకు వేడి తగులుతుందేమో అని బాధపడుతూ ఉంటారని చెప్పేసి చెప్పానన్నమాట. మీకు వీడియో ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye bye.